సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గంలో మంత్రి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఈరోజు వర్తక సంఘం కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి గారు హుజూర్నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి శంకరమ్మ గారిని సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మహిళలకు రాష్ట్రంలో పెద్దపీట వేస్తున్నారని, మహిళలపై ప్రేమతో ప్రతి ఇంటిలో ఆడపిల్ల పుడితే వారికి పెళ్లి ఖర్చుల నిమిత్తం కళ్యాణలక్ష్మి పథకం ద్వారా 51,000 ప్రతి పేద మహిళకు అందే విధంగా చేయటం హర్షించదగ్గ విషయమని కొనియాడారు.
పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా 33% రిజర్వేషన్ మహిళలకు కల్పిస్తూ తీసుకున్న రిజర్వేషన్ మన భారతదేశం అంతా కూడా ప్రకంపనలు సృష్టిస్తుంది. గతంలో మహిళలు అంటే ఈ పని చేయలేరు, ఆ పని చేయలేరు అని చెప్పి చాలా పనులకు దూరం పెట్టే సందర్భాలు ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి గారు మహిళలు చేయలేని పని ఏది లేదు, అన్ని పనులు కూడా మహిళలు చేయగలుగుతారు, ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి భాగస్వామ్యం ఇవ్వాలని చెప్పి ఇవాళ మార్కెట్ కమిటీలలో కూడా మహిళల రిజర్వేషన్ తెచ్చిన సంగతి కూడా మనందరికీ కూడా తెలుసు. ప్రత్యేకించి మహిళలు మాత్రమే చేసే పనులు అంగన్వాడీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అక్కడ కూడా వాళ్ళ కనీస గౌరవం ఉండాలి, వాళ్ళు సంతృప్తిగా మనస్ఫూర్తిగా పనిచేసే పద్ధతులు ఉండాలి, ఆ పరిస్థితులు మనం కల్పించాలి. ఈ సమాజంలో ఉండే ప్రతి ఒక్కరి బాధ్యత మనది, ప్రతి ఒక్కరి బాధను మనం పంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఉద్యమ నాయకుడిగా నేను ప్రతిదీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ సమాజం ఏం కలలుగాని తెలంగాణ తెచ్చుకున్నదో ఆ కలలన్నింటినీ నెరవేర్చే బాధ్యత నా మీద ఉన్నది అని చెప్పి ఆలోచించే నాయకుడు కూడా కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ ఇవన్నీ కూడా సాధ్యమవుతున్నాయి. తప్పకుండా ఇంకా రేపటి రోజుల్లో మొత్తం తెలంగాణ రాష్ట్రం మాత్రమే మహిళా సాధికారతలో ముందు ఉంటుంది. భారతదేశం మొత్తం కూడా తెలంగాణ వైపు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. మహిళలకు సరైన గౌరవం ఇవ్వడంలో, మహిళల బాధ్యతను పెంచడంలో, మహిళలు ఆర్థికంగా ఎదగడానికి కావాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరొకసారి మహిళా దినోత్సవం సందర్భంగా సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై బంగారు.